నమస్తే మిత్రులారా, welcome to BVR TV official. నేను మీ బీవీఆర్ రావుని. సరే, కొంతమంది జర్నలిస్ట్ మిత్రులు మరి కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెబుతున్న విషయం ఏంటంటే, సో అవన్నీ చూసిన తర్వాత చదివిన తర్వాత ఈ వీడియో చేస్తున్నాను. ఏమిటంటే మిత్రులారా, నిన్న అనుకుంటాను, నిన్న మొన్న తిరుమల వెళ్ళారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అక్కడ స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి, ఎందుకంటే జరుగుతున్నాయి ఉత్సవాలు, సమర్పించిన తర్వాత దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ ప్రసాదాలు అయితేనేమి, అన్నప్రసాదాలు అయితే ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఆయన వచ్చేయాలి. అమరావతికి వచ్చేసి అసలు ఏం జరుగుతుంది, ఏమిటి పరిపాలన, ఇవన్నీ కాకుండా ఈ కార్యక్రమం పూర్తయిన వెంటనే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన కొంచెం ముఖ్యమైన అధికారులను కూర్చోబెట్టుకొని ఒక meeting ఏర్పాటు చేశారు. తప్పులేదు, అది ఆయన ఇష్టం ముఖ్యమంత్రిగా. సరే, అయితే విషయం ఏంటంటే laddu వ్యవహారం మీద కేంద్ర బృందం సిబిఐ వాళ్ళు ప్రత్యేక ఒక బృందాన్ని ఏర్పాటు చేసింది. అందులో కేంద్రం నుంచి ఇద్దరు, ఫుడ్ కార్పొరేషన్ ఏదైతే ఉందో ఆ ఫుడ్ సేఫ్టీ దాని నుంచి ఒకరు ఇద్దరు, తర్వాత ప్రత్యేక ఒక జడ్జ్, అలాగే సిట్ను రద్దు చేసి సిట్ నుంచి ఒక ఇద్దరు ఏర్పాటు చేసి వాళ్ళు ఇవాళ రేపో వస్తున్నారు ఎంక్వైరీకి. అయితే ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు అధికారులు, ముఖ్యమైన అధికారులందరినీ కూర్చోబెట్టి ఆయన ఒక క్లాస్ స్పీకర్ అట, ఒక ట్రైనింగ్ లాంటిది ఇచ్చారట. ఏంటంటే మనమంతా ఒకే స్టాండ్ మీద ఉండాలి, లడ్డులో కల్తీ జరిగిందని మనం ఆరోపిస్తున్నాం, సో దీని మీదే ఉండాలి, మీరందరూ ఒకే మాట చెప్పాలి, ఆ బృందం వస్తే వాళ్ళకి ఇదే మాట చెప్పాలి, వేరే మాట మాట్లాడకూడదు, వేరే వాళ్ళు ఎవరు మాట జారకూడదు అని స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చారు. సిట్లో మన వాళ్ళు ఇద్దరు ఉన్నారు కాబట్టి వాళ్ళు మేనేజ్ చేస్తారు. సో ఎలాగైనా లడ్డులో కల్తీ జరిగింది అన్న విషయాన్ని మనం ఎట్లాగైనా ఇది చేయాలి, ప్రూవ్ చేయాలి, ఆ బృందానికి మనం తెలియజేయాలి. సో జాగ్రత్తగా ఉండండి, ఒక్కొక్కరికి మీరందరూ కూడా ఒకే మాట మీద ఉండాలని చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చారట. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మాలాంటి జర్నలిస్టులు కానీ ఇంకా అడుగుతున్నారు, ఏ తప్పు జరగనప్పుడు, ఏ మతలబు లేనప్పుడు మీకెందుకు భయం? మీకెందుకు భయం? రానివ్వండి, ఏ స్పెషల్ బృందం వస్తుందో ఏమొస్తుందో, ttd ఎంప్లాయీస్ కానీ ఇంకొకళ్ళు కానీ వాళ్ళు చెప్తారు జరిగింది ఏంటి, జరుగుతుంది ఏంటి, అసలు ఏమిటి అన్నది. మీకెందుకు భయం? ఎందుకు ఒకే స్టాండ్ మీద ఉండాలి, ఒకే మాట మీద ఉండాలని వాళ్ళకు వార్నింగ్ ఇవ్వడం ఎందుకు? టూ మచ్ అనిపించట్లేదా మీకు? సో ఏదో మతలబు జరిగింది, సంథింగ్. ఆ దేవదేవుడు ఉన్నాడు సార్, వెంకటేశ్వర స్వామి. సో మీరు ఎలాగో నమ్మరు, ఎందుకంటే కేఏ పాల్ గారు ఒకసారి చెప్పారు, చంద్రబాబు నాయుడు దేవుళ్ళని నమ్మరు, ఆయన ఒక విధమైన ఇది. సో అందుకే ధైర్యం చేసి మీరు దేవుడితో రాజకీయాలు చేయడం మొదలుపెట్టారు. కానీ గుర్తుపెట్టుకోండి, వెంకటేశ్వర స్వామి ఆయన చూస్తూనే ఉన్నారని తగిన శాస్తి జరుగుతుంది. ఎస్.